భారతదేశాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసిన ఘనత స్వర్గీయ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ. ఆయన వర్ధంతి సందర్భంగా ఎంజీఎం కూడలిలో ఉన్న విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో తూర్పు పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, ఎమ్మెల్సీ బసవరాజు సారయ్య, వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ, మాజీ ఎమ్మెల్సీ పుల్లా పద్మావతి, పుల్లా భాస్కర్, కార్పొరేటర్స్ గుండేటి నరేందర్, తోట వెంకన్న, వేముల శ్రీనివాస్, మాజీ కార్పొరేటర్ జేసీ అరుణ్, తాడిశెట్టి విద్యాసాగర్, తత్తర లక్ష్మణ్, కాంగ్రెస్ ముఖ్య కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తూర్పు పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, ఎమ్మెల్సీ బసవరాజు సారయ్య మాట్లాడారు. రాజీవ్ గాంధీ దేశం కోసం ఎనలేని సేవలు చేశారని, టెక్నాలజీ ఎంత మెరుగుపరిచారని, రాజీవ్ గాంధీ జీవించి ఉన్నట్లయితే దేశాన్ని భవిష్యత్తు మరింతగా అభివృద్ధి పథంలో నడిపించి ఉండేవారని గుర్తు చేశారు. రాజీవ్ గాంధీ ఆశయాలను ముందు ముందు నెరవేర్చి పథములో ఉంటామని వారు అన్నారు.
మనం చూసాం. కాబట్టి మరి వారు వారు చేసినటువంటి త్యాగాలు, వారు చేసిన సంస్కరణలు, ఆ కుటుంబం చేసినటువంటి సంస్కరణలు అంతా ఇంత కాదనేది మనం తెలుసుకోవాలి. ఇవాళ యువకులకు పద్దెనిమిది ఏళ్ళు వచ్చినటువంటి వాళ్ళకు ఓటు హక్కు కల్పించిన గొప్ప నాయకుడు రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ గారు. ఇవాళ మనం సెల్ ఫోన్ కానీ సోషల్ మీడియాలో ఉపయోగించే ఇవాళ పట్టుకున్న సెల్ అన్ని కూడా ఉన్నాయనంటే అది రాజ్ రాజీవ్ గాంధీ గారు చేసినటువంటి గొప్ప విషయం అనేది మనం అందరం గుర్తుపెట్టుకొని వారి ఆశయాలను ప్రతి ఒక్కరూ పాటించవలసిన అవసరం ఉన్నది, గుర్తుంచుకోవాల్సిన అవసరం మనం చేస్తాం.
ఈరోజు స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి
అని మనం చూస్తున్నాం. కేవలం మతాలు, కులాలు, ప్రతి సంవత్సరం ఎంజిఎం సెంటర్లో పెద్ద స్టాచ్యూని సోనియా గాంధీ గారు చేత ఓపెన్ చేయబడింది. అప్పుడు పుల్ల భాస్కర్ గారు యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉండి దీన్ని అప్పుడు వారి అందరి యొక్క కమిటీ ద్వారా నవనీతరావు గారు అప్పుడు సిటీ ప్రెసిడెంట్, సారన్న గారి వెనుక ఉండి ఇదన్నిటిని నడిపించినప్పుడు ఇది కట్టించినటువంటి ఇది. దీన్ని ప్రతి సంవత్సరం రెండు సార్లు స్మరించుకోవటం, వారి ఆశయాలను భవిష్యత్ తరాలకు అందించే విధంగా ముందుకు తీసుకుపోవటం. యువ ప్రధాని ఎవరైనా ఉన్నారు అంటే అది రాహుల్ గాంధీ గారు. మరి దేశ సేవ కోసం ప్రజ
ఘనంగా ఒక వరంగల్ కాదు, దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటున్న కార్యక్రమంలో రియల్గా మేము అందరం పాల్గొనడం బాధాకరం, ఒక ఆనందం. వరంగల్ నుంచే పోయే రెండే రోజు అతను టెర్రరిస్టులకు అంతమైన దినం. ఇప్పటికీ మా హృదయాల్లో ఆ సంఘటన మాకు గుర్తొస్తే ఇస్లామియా గ్రౌండ్లో పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టిన సందర్భం. కానీ ఆ రాజీవ్ గాంధీ గారు ఇప్పుడే పెద్దలు రాజయ్య గారు, రాజేందర్ గారు చెప్పు సార్లు చెప్పినట్టు ప్రజాస్వామ్యంలో అందరికీ హక్కు కావాలనే ఆలోచనతో పద్దెనిమిది సంవత్సరాల యువతి యువకులందరూ ఓటు హక్కు కల్పించిన ఏకైక నాయకుడు దేశంలోనే రాజీవ్ గాంధీ అంశాన్ని కూడా ఈనాడు యువతరం మర్చిపోవద్దని మనం చేస్తూ, గ్రామ స్థాయి దేశ వ్యాప్తంగా కూడా ప్రభుత్వంలో భాగస్వాములు కావాలని, నీతి నిజాయితీకి సంబంధించిన ప్రజాప్రతినిధి ఎంపిక చేసుకోవాలనే మంచి ఉద్దేశంతో ఆ రోజు చట్టపరంగా పద్దెనిమిది సంవత్సరాల యువతి యువకులందరూ ఓటు హక్కు కల్పించిన ఘనత శ్రీ రాజీవ్ గాంధీ గారిని. ఇవాళ పెద్దలు జిల్లా అధ్యక్షుడు ప్రాణాన్ని సైతం ఈ దేశం కొరకు, దేశ సమగ్రత కొరకు, అట్టడుగు వర్గాల ప్రజల కోసం ప్రాణాలు అర్పించిన మా కుటుంబం ఇందిరాగాంధీ గారు కానీ రాజీవ్ గాంధీ గారు కానీ ఆ చరిత్ర అట్లే పోతుంది. అధికారం వాళ్ళ చేతికి వచ్చిన సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారు తీసుకోలేకపోయారు. ప్రధానమంత్రి పోస్ట్ చేతికి వచ్చినా మాకు వద్దు ఇది, మేము ప్రజా సమయంలో కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం ఉంది, మేము కూడా ప్రజల కోసం ఉంటాం. ఇందిరాగాంధీ గాంధీ గారి ఆశయం కొరకే వాళ్ళు ఉన్న పక్షాన్ని ఎప్పుడు అప్పటికప్పుడు చెప్తుంటారు. యువత యువతరానికి కూడా రాజీవ్ గాంధీ గారు ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు చేశారు. టెక్నాలజీ వచ్చింది ఇలా, అది ఆ రోజు టెక్నాలజీ స్కీమ్ పట్టుకొని అన్ని రాజకీయ పార్టీలు వామపక్షాలు కూడా పెద్ద ఎత్తున ఓచలేరు. ఇలా ఎవరైతే లొల్లి పెట్టారో వాళ్ళ చేతుల్నే ఇలా సెల్ ఫోన్లు, సంఖకు ల్యాప్టాప్ ఉంది. ఆఫీస్ పోనే ఆ కంప్యూటర్ కూర్చోకుంటే పని కాదు ఇవాళ ఏ రాజకీయ పార్టీకైనా ఏ కార్యకర్తకైనా. ఇవాళ అందుకే ఈనాడు ఇంత విప్లవాత్మక మార్పు తెచ్చిన మహానాయకుడు రాజీవ్ గాంధీ గారిని అందరూ కూడా నెమరేసుకొని వారి జ్ఞాపకాలు అందరం కూడా మనందరం కూడా భాగస్వాములై వారి వారి ఆశయం కొరకు మనందరం కూడా కృషి చేయాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ శ్రేణుల పని అందరికీ ఉందని అందరికీ మనవి చేసే అవకాశం కల్పించిన నిర్వాహకులందరూ ధన్యవాదాలు.
ఏ కాంగ్రెస్ అశోక్ సార్ సార్ ఒక ఫోటో తీసుకురా సార్. సార్ ఒకసారి అందరినీ సార్ సార్ ఒకసారి మేడం ఒకసారి అన్న రాగా.
టైమింగ్ టైమింగ్.
భారతదేశాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసిన ఘనత స్వర్గీయ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ. ఆయన వర్ధంతి సందర్భంగా ఎంజీఎం కూడలిలో ఉన్న విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో తూర్పు పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, ఎమ్మెల్సీ బసవరాజు సారయ్య, వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ, మాజీ ఎమ్మెల్సీ పుల్లా పద్మావతి, పుల్లా భాస్కర్, కార్పొరేటర్స్ గుండేటి నరేందర్, తోట వెంకన్న, వేముల శ్రీనివాస్, మాజీ కార్పొరేటర్ జేసీఆర్ తాడిశెట్టి విద్యాసాగర్, తత్తర లక్ష్మణ్, కాంగ్రెస్ ముఖ్య కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా తూర్పు పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, ఎమ్మెల్సీ బస్వరాజు సారయ్య మాట్లాడారు. రాజీవ్ గాంధీ దేశం కోసం ఎనలేని సేవలు చేశారని, టెక్నాలజీ ఎంత మెరుగుపరిచారని, రాజీవ్ గాంధీ జీవించి ఉన్నట్లయితే దేశాన్ని భవిష్యత్తు మరింతగా అభివృద్ధి పథంలో నడిపించి ఉండేవారని గుర్తు చేశారు. రాజీవ్ గాంధీ ఆశయాలను ముందు ముందు నెరవేర్చి పథములో ఉంటామని వారు అన్నారు.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.